అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడిలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి ఆలయంలో మొదటి కార్తీక సోమవారం సందర్భంగా భక్తులతో ఆలయం కిటకిటలాడింది. వేకువజాము నుండే శివయ్య నామస్మరణ చేసుకుంటూ భక్తులు శివయ్యను దర్శించుకున్నారు. శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి ఆలయ పూజారులు శ్రీ బాదంపూడి నారాయణమూర్తి శర్మ, శ్రీ బాదంపూడి వైద్యనాథేశ్వర శర్మ, సూరిబాబు శర్మలు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అలాగే రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి ఆలయంలో స్వామివారికి ఆలయ పూజారి శ్రీధర శర్మ కార్తీక సోమవారం పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
సదాశివసమారంభాం శ్రీకంఠాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వందే విశ్వాదికం శాంతమనాది నిధనం శివం సకలం నిష్కలంకం చ శక్తి జ్ఞాన క్రియాత్మకం గురూన్ పరాపరాన్నత్వ గురువంచక్రమోదితాన్ సదాశివమనంతం చ శ్రీకంఠం పునరంబికాం. కాకినాడ జిల్లా కిర్లంపూడి గ్రామంలో వేచేస్తున్న శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి వారికి ఈ రోజు కార్తీక సోమవారం మొదటి సోమవారం మహోత్సవం కాబట్టి మరి కిర్లంపూడి గ్రామ పరిసర ప్రాంతాల నుంచి ఈ ఉమా వైద్యనాథేశ్వర స్వామిని దర్శించుకున్నకు ఆ స్వామి యొక్క ఆరోగ్యాన్ని ఇవ్వమని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఆ ఆ స్వామివారి దగ్గరికి వచ్చి దీపాలు పెట్టుకుని ఆ స్వామివారిని సేవించుకుంటూ తీర్థవిహారాలు తెల్లవారుజామున పంచామృత అభిషేకాలతో స్వామిని అభిషేకం చేసుకుంటున్నారు. జై హింద్.
అరజు కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం కిర్లంపూడిలో గల ఉమావైద్యనాథేశ్వర స్వామి వారి దేవస్థానంలో రంగరంగ వైభవంగా స్వామివారు తెల్లవారుజాము మూడు గంటల నుంచి స్వామివారికి పంచామృత అభిషేకములు, బెల్లవర్చన స్వామివారికి భారీ స్థాయిలో జరుగుతుంది.
పంచామృత.
అలాగే ప్రజలు తండోపతండాలుగా చుట్టుపక్కల గ్రామాల నుంచి మన ఉమా వైద్యనాథేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ వస్తున్నారు. ఈ గుడి ఒక చరిత్ర వంద సంవత్సరాలు దాటినది. కావున ఈ గుడి యొక్క ప్రభావం ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రతి ఒక్కరు కూడా ఉండాలని ఆ ఉమా వైద్యనాథ స్వామిని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకొని తీర్థపరంగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ప్రతి రైతు పాడి పంటలతో తొలగోగాలని, ఆ ఉమా వైద్యనాథ స్వామి ఆశీస్సులు ఉండాలని భగవంతుని కోరుతున్నాం. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ, హరహర మహాదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
కిర్లంపూడి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి వారు తెల్లవారుజామున మూడు గంటల నుంచి పంచామృత అమృత అభిషేకాలు జరుగుతున్నాయి. కావున భక్తులు తండోపతండాలుగా పోటెత్తుతున్నారు. ప్రతి భక్తుడు కూడా ఇక్కడికి తమ ఆరోగ్యం బాగుండాలని ఆ పరమశివుణ్ణి, ఆ స్వామిని కోరుకుంటూ, మరి ఇది కార్తీక మాసం తొలి సోమవారం కాబట్టి భక్తులు తండోపతండాలుగా ఇక్కడికి వచ్చి అభిషేకాలు అభిషేకాలు చేయించుకుని వారు తీర్థ ప్రసాదాలు తీసుకుని.
అందరికీ నమస్కారం. కిర్లంపూడి మండలం కిర్లంపూడి గ్రామంలో ఉమా వైద్యనాథేశ్వర స్వామి సన్నిధిలో కార్తీక మాసాల పర్వదినాన మొదటి కార్తీక సోమవారం భక్తులు తెల్లవారుజామున మూడు గంటల నుంచి నూట ఎనిమిది ప్రదర్శనలు చేస్తూ ఆ భగవంతుడి సన్నిధిలో శివుడి ఆశీర్వాదం తీసుకొని చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరంలో భాగంగానే ఈ సంవత్సరం కూడా నూట ఎనిమిది ప్రదర్శనలు చేసి ఆ శివుడి దర్శనం చేసుకోవడం వాళ్ళ కుటుంబానికి, ఊరికి అంతా మంచి జరగాలని కోరుకుంటూ అరే శ్రీనివాస. అలాగే మూడో సోమవారం నాడు మహా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. భక్తులు, ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. గ్రామ పెద్దలు అలాగే అయ్యప్ప స్వామి అందరూ సహాయ సహకారాలతో మూడో సోమవారం ఇక్కడ మహా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.